నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగు గ్రామానికి చెందిన శ్రీ మీసాల రామకృష్ణ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత ఆరు సంవత్సరాలుగా జీవన ఎరువులు, జీవ క్రిమిసంహారకాలు, జీవ శిలీంద్రనాశకాలను వాడుతూ వివిధ రకాల ఉద్యాన పంటలను, కూరగాయ పంటలను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఆర్బీకే ఛానల్ ద్వారా జీవన ఎరువులు ఏ విధంగా వాడుకోవాలి అన్న అంశాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
మీరు ఏ ఏ కూరగాయలు సాగు చేస్తూ ఉన్నారండి?
కూరగాయలు రెండు మూడు రకాలు ఉంటాయండి. నిలబడి పండే కూరగాయలు, తీగజాతి కూరగాయలు, భూమిలో పండే కూరగాయలు. ప్రస్తుతానికి అన్ని రకాల కూరగాయలు మనం పండిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే తీగజాతి కూరగాయలు ఆరోగ్యానికి మంచిగా అవటం వల్ల అవి ఎక్కువగా సేల్స్ ఉంటుంటాయి మనకి. వాటిని ఎక్కువగా కాన్సన్ట్రేషన్గా పండిస్తుంటాం. ఈ సంవత్సరం పొడుగుతా ఏంటంటే వివిధ రకాల వాతావరణ పరిస్థితులు ఉంటూ ఉంటాయి మనకి. ఏంటంటే చలికాలంలో టమాటా, క్యారెట్, బీట్రూట్ మనకి త్రూ అవుట్ ఇయర్ మనకి మిగతా బెండ, దొండ, పొట్ల, బీర, కాకర ఇవన్నీ సంవత్సరం పొడుగుతూ పండుతూ ఉంటాయి మనకి. ఇట్లా మనకి కాలానుగుణంగా పండే కూరగాయలన్నీ కూడా మనం సంవత్సరం పొడుగుతూ పండిస్తూ ఉంటాం.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి ఇవన్నీ?
ఇరవై ఎకరాలు వ్యవసాయం ఉందండి. వాటిల్లో ఏంటంటే మనకు ఒక మూడు ఎకరాలు కూరగాయలు, మూడు ఎకరాలు అరటి, ఒక ఎకరం బొప్పాయి, మిగతాది కంద, చేమ, వీటితో పాటు వరి కూడా ఉంది. ఇవన్నీ కూడా మనం ఒకే చోట వ్యవసాయం చేస్తూ ఉంటాం.
మీరు మీ వ్యవసాయంలో ఏ ఏ జీవన ఎరువులు వాడుతూ ఉన్నారండి?
భూమికి ఫర్టిలిటీ అనేది అవసరం. అందువల్ల ఏంటంటే బయో ఫర్టిలైజర్గా సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి, అజిటోబ్యాక్టర్, ఇంకోటి ఏంటంటే phospho bacteria, phosphorus solving bacteria, zinc solving bacteria, ఇంకోటి ఏంటంటే కేఎస్బి పొటాష్ సాల్వింగ్ బ్యాక్టీరియా. ఇవన్నీ కూడా ఏంటంటే మన మొక్కకి తగినంత అవసరానికి సరిపోని చూసుకొని మనం వాడుతూ ఉంటాం.
ఈ జీవన ఎరువులన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి?
జీవన ఎరువులు మనకి ప్రైవేట్గా మంచి కంపెనీలో చూసుకొని జీవన ఎరువులు కొంటుంటాం. మాకు ఎక్కువగా ఏంటంటే హార్టికల్చర్ నుంచి, అమరావతి కేంద్రం నుంచి ఎక్కువగా మనకి జీవన ఎరువులు వస్తూ ఉంటాయి. అక్కడ లేనివి అక్కడ తక్కువగా ఉన్నాయి చూసుకొని మిగతా మనం ప్రైవేట్లో మనం కొనుక్కొని వాడుతూ ఉంటాం.
జీవన ఎరువుల్ని వాడటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేసుకుంటారండి?
జీవన ఎరువులకు కానివ్వండి, ప్రతిదానికి కూడా ఏంటంటే బేస్ ఏంటంటే ఆర్గానిక్ కార్బన్. మనకి భూమిలో సేంద్రీయ కార్బనం పెరగటానికి మనం ముందుగా చేసేది ఏంటంటే పది నుంచి ఇరవై ఐదు రకాలు, అంటే ఏంటంటే ఆకుకూర విత్తనాలు ఐదు రకాలు, నూనె ఇచ్చే గింజలు ఐదు రకాలు, అట్లాగే గడ్డినిచ్చే గింజలు ఈ సజ్జలు, జొన్నలు అట్లా ఐదు ఒక ఐదు రకాలు, పచ్చిరొట్ట పైర్లు ఒక ఐదు రకాలు, ఇట్లా సుమారుగా ఒక పది నుంచి ఇరవై ఐదు రకాలు అంటే ఏంటంటే ఇరవై ఐదు రకాలు చెప్పిన ఇరవై ఐదు రకాల్లో కొన్ని దొరికినాయి అంటే పర్లేదు, పది పది నుంచి ఇరవై ఐదు రకాల్లో ఎన్ని మనకు దొరికితే కనుక వాటిని మనం భూమిలో వేసి నలభై రోజుల వయసులో కనుక మనం వాటిని భూమిలో కలిగి ఉంచుకున్నప్పుడు ఏంటంటే ఆ పచ్చి ఏదైతే మొక్క ఉందో అది మొత్తం కూడా మనకి భూమిలోకి వెళ్ళిపోయినాక సేంద్రీయ కర్బనంగా మారుతుంది. ఇప్పుడు ఏదైతే మనం జీవన ఎరువులు అనుకుంటున్నామో ఆ జీవన ఎరువులు ఉండటానికి నివాసం ఉండే బేస్ మనకి సేంద్రీయ కర్బనం అనమాట. ఈ సేంద్రీయ కర్బనంలో మాత్రమే అవి సర్వైల్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే వాటి యొక్క సంఖ్య సంఖ్యని విపరీతంగా పెంచుకుంటారు, రెట్టింపు అవుతానికి కారణం కూడా మనకి ఈ ఆర్గానిక్ కార్బన్. వీటిల్లో ఎవరై ఎవరి పొలంలో అయితే సేంద్రీయ కర్బనం ఉంటుందో ఆ పొలం యొక్క ఆ పొలంలో దిగుబడి పెరగడంతో పాటు వాటి యొక్క కాయ నాణ్యత పెరుగుతుంది. ఇంకా మూడోది ఏంటంటే ఎప్పటికి కూడా దాని సామర్థ్యం అనేది కోల్పోదు.
ఈ జీవన ఎరువుల్ని తీసుకొని మొక్కకు అందే విధంగా మొక్కకి ఏ విధంగా వేసుకుంటారనేది ఒకసారి వివరించండి.
మొక్కకు అందే విధంగా ఏంటంటే మనకి కూరగాయల పంటలు అనేవి ఏంటంటే ప్రతి వారం రోజులకి మనం మొక్కకి అందిస్తూ ఉంటాము. ఇది ఎట్లా అంటే మనకి పశువుల ఎరువు సుమారుగా ఒక ఐదు వందల కిలోలు పశువుల ఎరువు తీసుకొని దాంట్లో ఒక్కొక్క జీవన ఎరువు ఐదు కేజీల చొప్పున మనం ఎరువులు మొత్తం కలుపుకొని దాని మీద మన గోనె గోనె పట్టాలు కప్పేసేసి వాటిని మీద మనం నీళ్లు చల్లుకుంటూ ఒక వారం నుంచి పది రోజుల నుంచి తర్వాత నుంచి ఏంటంటే దాంట్లో మనం వేసినప్పుడు ఉన్న జీవన ఎరువుల కన్నా కూడా కనీసం వందల రెట్లు పెరుగుతాయి. ఇవేంటంటే మనకి ఆ మొక్కల పెరుగుదలకి సరిపోతాయి అన్నమాట. ఏంటంటే మనం తీసుకొచ్చిన కిలో ప్యాకెట్ కన్నా కూడా ఒక ఐదు టన్నులు మనం జీవన ఎరువులు పెంచినట్టే అనమాట. వీటి ఇంత స్థాయిలో పెరిగిన జీవన ఎరువులు ఏంటంటే మనకి మొక్కలు పెరుగుదల సరిపోతాయి. కాబట్టి ఈ విధంగా పెంచుకొని మనం వీటిని ఏం చేస్తామంటే మొక్క గింజ పెట్టిన పదిహేను రోజుల తర్వాత మొక్కలు మొదల దగ్గర వేస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే కొన్ని మనం బెడ్స్ ప్రిపేర్ చేస్తాం. ఆ బెడ్స్లో ప్రిపేర్ చేసేటప్పుడు బెడ్లో కూడా వేస్తాం. లేదనుకున్నప్పుడు ఏంటంటే కొన్ని మనం షేడ్ నెట్లో మొక్కలు పెంచి మనం ప్రధాన పొలంలో నాటుకుంటాం. అట్లాంటప్పుడు ఏంటంటే కొంచెం గుంటలు వేసి దాని మీద మనం మొక్కలు నాటుకుంటాం. ఈ విధంగా మనం ఈ వీటి అనేది చేస్తూ ఉంటాం, ఎరువులు చేస్తూ ఉంటాం. మనకేంటంటే ఇవి ఒక్కొక్కటి ఐదు కేజీలు చొప్పున అంటే మొత్తం కలిపి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోలు అవుతాయి. వీటిని ఏంటంటే మనం తేలిగ్గా ఎరువులో కలవడానికి బెల్లం నీళ్ళలో బేస్ చేసినప్పుడు ఏమవుతుందంటే అవి మొత్తం కూడా వాటి పెరుగుదలకు అవసరమైన ఆహారం కూడా మనకి బెల్లం రూపంలో ఉంటుంది. కాబట్టి వీటిని బెల్లం నీళ్ళలో కలిపి మనం ఆ ఎరువు మీద చల్లి మొత్తం కలిపేసేసి మనం నిల్వ ఉంచుతాం.
ఈ జీవన ఎరువులు అనేవి ఎన్ని రకాలుగా మనకు అందుబాటులో ఉన్నాయండి?
జీవన ఎరువులు అనేవి మనకి రెండు రకాలు దొరుకుతాయండి. ఈ పౌడర్ ఫామ్ అనేది ఏంటంటే కనీసం మనకు ఒక మూడు నెలలు నాలుగు నెలలు మించి అయితే మనకి నిల్వ సామర్థ్యం ఉండదు. మాకు కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే కలుపుతాం కాబట్టి ఎక్కువగా తక్కువ రేటుకి వచ్చేటప్పటికి పౌడర్ దొరుకుతుంటే మనకి ఎక్కువగా సంవత్సరం పైన మన నిల్వ సామర్థ్యం ఉండేటప్పుడు లిక్విడ్ ఫామ్లో మనకి దొరుకుతాయి. మనకేంటంటే ఆ ఆ రోజు సాధ్యాన్ని బట్టి మనం లిక్విడ్ ఫామ్ కానీ పౌడర్ ఫామ్ కానీ వాడతాము. ఈ ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఇక్కడ లభించినప్పుడు బెంగళూరు నుంచి తెప్పించేటప్పుడు ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచాల్సి వచ్చినప్పుడు మనం లిక్విడ్ ఫామ్ తీసుకొని మనం వీటిని కలుపుకొని మిగతాది రూమ్ టెంపరేచర్లో మనం నిల్వ ఉంచుకుంటాం.
ఈ పౌడర్ రూపంలో కానీ అలాగే లిక్విడ్ రూపంలో ఉన్న ఈ జీవన ఎరువుల ధర ఎంత ఉంటుందండి?
పౌడర్ రూపంలో ఉండే తక్కువగానే ఉంటుంది. ఎక్కువగా అమరావతిలో మనకి దొరికే జీవనాలు ఉండే కూడా యాభై నుంచి నూట యాభై రూపాయల వరకు ఉంటుంది. మిగతా మనం ప్రైవేట్గా మనం సేకరించినప్పుడు ఏంటంటే సుమారుగా మూడు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు లిక్విడ్ ఫామ్లో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి మనకి అవసరాన్ని బట్టి మనం తీసుకుంటూ ఉంటాము. ఎక్కువగా ఇరవై లీటర్ల క్యాన్ తీసుకున్నప్పుడు ఏమైందంటే మనకు తక్కువ రేటుకి లభ్యమవుతూ ఉంటుంది.
వివిధ రకాల ఉద్యాన పంటల్లో జీవన ఎరువులను ఏ విధంగా తయారు చేసుకోవాలి, జీవన ఎరువుల లభ్యత గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.